Guys, welcome back to my channel. Welcome to a day in my life in our Ramzan. <coughs> Right now మూడు అవుతా ఉందన్నమాట టైము. ఇప్పుడే లేచినాను, బ్రష్ పట్టుకున్నాను, వాష్రూమ్లోకి పోయి వచ్చి బ్రష్ చేసినాక నమాజ్ చదువుకొని రొట్టెలు వేయాలన్నమాట. రొట్టెలు వేసేసి కనిపిస్తాను. ఇంకా ఇప్పుడు మా అమ్మ కూడా ఇప్పుడే లేచింది, బ్రష్ పట్టుకొని పోతాను బయటికి. ఇంకా రాత్రిగానే ఉందన్నమాట, కొంచెమన్నా వెలుతురు అవుతా ఉంది చూడండి. బ్రష్ చేసేసి నమాజ్ చదువుకుని రొట్టెలు వేసుకుందాం.
హాయ్ గాయ్స్, ఈరోజు నాకు ఒక క్రేజీ కల వచ్చింది. ఆ కల గురించి అమ్మకి చెప్పి చెప్పి నవ్వుతున్నాను నేను. ఆ కల ఏంటంటే, మా అత్త మా అత్తకి ఆడపడుచు కూతురు ఉందంట. ఆ తనకి ఎవరితోనో మ్యారేజ్ ఫిక్స్ అయిందంట. ఎంగేజ్మెంట్ సెరమోనీ ఉంటుంది కదా, అది చేస్తున్నారంట. దాంట్లో పె పెళ్లి కూతురు అత్త ఏకంగా ఎంగేజ్మెంట్ రోజు పెళ్లి కూతురికి ఏకంగా ఊరే తన పేరు మీద రాసిచ్చిందంట. ఇండ్లు కాదు, పొలం కాదు, ఏకంగా ఊరే రాసిచ్చిందంట. అదంతా చూసి మా ఫ్యామిలీ వాళ్ళందరూ షాక్ అయి చూస్తున్నారంట. ఇలాంటి క్రేజీ కల వచ్చింది మా అమ్మ, ఇలాంటి నీకే వస్తాయంట అంది.
ఇంకా సెహరీ చేస్తున్నాం అనమాట. ఈరోజు సెహరీకి ఏం చేస్తున్నామంటే రొట్టెలు, అన్నం, ఇది బీరకాయల కూర అంటారు కదా అది, అక్కడ నీళ్ళు ఉన్నాయన్నమాట. ఇక్కడ అమ్మగారు. ఈ రోజుటికి పంతొమ్మిది రోజులు ఒక్క పొద్దులు అయినాయన్నమాట. అల్హమ్దులిల్లా, నావి మా అమ్మవైతే అన్ని పంతొమ్మిది ఒక్క పొద్దులు ఉన్నాము. ఇంకా ఈరోజు ఇంకో స్పెషల్ ఉందన్నమాట. ఈరోజు మా బుడ్డోంది అంటే మా అక్క కొడుకుది పుట్టినరోజు అనమాట. ఈరోజు రోజు విషెస్ పంపండి గాయస్ ప్లీజ్. నేను చా తాగనని మా అమ్మ నాకు మజ్జిగ చేసి ఇచ్చిందనమాట. అమ్మ మాత్రం టీ తాగుతా ఉంది, నీళ్ళు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా పెట్టుకుంటారనమాట. ఈరోజు సెహరీ చాలా తొందరగా అయిపోయిందనమాట. అన్నం తినేసి మజ్జిగ అంతా తాగేసిన నాలుగున్నర అవుతా ఉంది ఇంకా టైము. ఇంకా అర్ధ గంట ఉందన్నమాట సెహరీ అయిపోవడానికి. అప్పటి వరకు నేను ఇంకా ఫోన్ యూజ్ చేసుకుంటూ ఉంటాను. నేను కనుక పడుకున్నానంటే ఇంకా ఏ సునామీ వచ్చినా లేవనమాట. ఇంకా అమ్మ అయితే పడుకుంటుంది. అమ్మ దగ్గర ఆ పవర్ ఉంది, స్పెషల్ పవర్ ఉంది. ఇంకా పడుకోగానే లేచేస్తుంది నమాజ్ చదువుకోవడానికి. నేను అలా కాదు, ఇంకా పడుకుంటే ఇంకా అసలు లేవను, అందుకనేసి ఫోన్ వాడతాను గాయస్. హాయ్ గాయస్, ఇంకా పొద్దునే నమాజ్ అయిపోగానే తింటే బట్టలు తోమేసినామన్నమాట. అది కూడా తోమి తోమేది ఎందుకు చూపించాలి అనేసి అయితే చూపించలేదు. అండ్ అంతా ఇంట్లో పని అంతా సామాన్లు అన్నీ కడిగేసిన తర్వాత ఇప్పుడు కరెంట్ టైము పదకొండున్నర అవుతా ఉందన్నమాట. ఇప్పుడు ఈ రోజుటి థాట్ ఏంటంటే, అందరూ రంజాన్ అప్పుడు అందరూ అన్నం తినిపిస్తారనమాట. ఇండ్లకి పిలిచి లేకుంటే మస్జిద్లో అంత వాళ్ళకి తినిపించేకి ఎంత డబ్బులు అయితే అవుతాయో అన్ని డబ్బులు ఇస్తారనమాట. అలా ఈసారి మా దగ్గర మళ్ళీ మళ్ళీ అంత బడ్జెట్ లేదు. అందుకనేసి ఎందుకని ఇంట్లోనే చేసి, అంటే ఒక్క పొద్దు విడుస్తారు కదా, అప్పుడు తినేకి స్నాక్గా Samosa చేసి ఇవ్వకూడదు అని అనుకున్నాను. ఇప్పుడు మా అమ్మకి చెప్పింటే సరేలే చేసి ఇవ్వు అని చెప్పింది. అందుకనేసి ఇప్పుడు సమోసాలు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సమోసాలు ప్రిపేర్ చేసి ఇండ్లకి పంచితే అది కూడా పంచినట్టే అవుతుంది అనమాట. అందుకనేసి సమోసాలు అంతా చేసి ఇండ్లకి పంచుదాం అనుకున్నాము, ఇండ్లకి పంచుదాం అనేసి అనుకున్నాము. సరేనా, ఇప్పుడు Samosa సమోసాలు చేద్దాం రండి గాయస్. ఇంకా పదండి రంగంలోకి దిగుదాం. ఇదిగోండి గాయస్, అమ్మ కలుపుతా ఉంది సమోసాలకి. ఏమన్నా చెప్పమా?
సమోసాలు చేద్దామా? సమోసాలు రుచికరమైన సమోసాలు, హెల్దీ సమోసాలు చేద్దాం.
మా అమ్మ మా అమ్మ ఏదో కొత్త పట్టు మాట్లాడింది గాయస్, హెల్తీ అంట.
హెల్తీనే కదా, క్యారెట్ అవన్నీ హెల్దీ హెల్దీ కదా.
కొత్త కొత్త నేర్చుకుంటున్నామా అన్ని ఇంగ్లీషు ఇంగ్లీష్ నేర్చుకుంటుంది ఇంగ్లీషు.
హాయ్ గాయస్, అమ్మ అయితే చూడండి, అమ్మ దీన్ని ఆటాని కలిపి పెట్టింది. ఇంకా నేను ఇవి జస్ట్ కొన్నే మూడు ఉంటే మూడు ఆలులు వేడయ్యేకిస్తున్నాను అనమాట. ఏమంటారు, కాగపెడతానమాట. నా తెలుగుతో మీరు కుక్కర్ పెట్టేస్తున్నా, పెట్టేసి కలుస్తా. దాని తర్వాత ఉల్లిపాయలు క్యారెట్ అన్నీ కోసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ నిలబడి కోసుకుంటే ఇంకా నేను ఇక ఫిఫ్టీన్ మినిట్స్కే కళ్ళు తిరిగి పడిపోతాను, అసలు ఎనర్జీనే లేదు. అందుకనేసి కింద కూర్చొని కింద కూర్చొని చేసుకుందాం గాయస్ పనులన్నీ. హే గాయస్, నా ఆయుధాలు తీసుకొని నా ఆయుధాలు తీసుకొని అయితే కూర్చున్నాను అనమాట. ఇంకా కోయాలా, ఇది ప్లస్ చాకు కటింగ్ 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 చేయాలా, సరేనా? ఫస్ట్ దీన్ని అండ్ ఇది ఇది కూడా తీసుకున్నాను, కానీ దీన్ని ఇదే కోసిద్దాంలేండి గాయస్. పెట్టేసి ఆయుధాన్ని బిస్మిల్లా చెప్పండి గాయస్ మీరు కూడా బిస్మిల్లా బిస్మిల్లా రహమాన్ రహీం. అండ్ ఇది ఏం చూద్దులేండి మీరు, బోర్ కొడుతుంది. ఇది అంతా అయిపోయిన తర్వాత చూపిస్తాను. నిలబడి కూడా చేయొచ్చు, కానీ నాకంత ఓపిక లేదు గాయస్. నేను ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతానో ఏమో, అందుకనేసి కింద కూర్చొని చూపిస్తున్నాను. నేను ఎక్కడ పని చేసినా మీరు ప్లీజ్ బ్యాక్గ్రౌండ్ని స్కిప్ చేయండి గాయస్. మళ్ళీ మా ఇల్లు మరీ అంత పర్ఫెక్ట్ కాదు, ఏదో అంతంత ఉన్నాం ప్లీజ్. అండ్ చేసేసి ఇవి ఉల్లిపాయలు, ఇవి క్యారెట్, ఇవి ఆలు, ఇవి పచ్చిమిరపకాయలు. ఇక్కడ కర్రీ చేస్తున్నాను గాయస్. ఒకేసారి చేసేసి కలిపి
నేను ఎప్పుడైతే వీడియో తీయాలని ట్రై చేస్తానో అప్పుడే ఈ కరెంట్ పోయేసి వస్తుంది ఫ్రెండ్స్. ఏందో అన్న
మళ్ళీ టైం కాని టైంలో తీసేస్తున్నాడు. ఇప్పుడు గ్రేవీ అయితే అయిపోయిందనమాట. గ్రేవీ అక్కడ పెట్టాను, చూపించడానికి కూడా కనిపించదు, చూడండి మీరే. కనిపినన్నా కనిపిస్తుంది గైస్ అది మీకు. ఇప్పుడు ఆ రొట్టె చేయడానికి కూర్చున్నాను అనమాట. Samosa అది పైన ఉంటుంది కదా కరం కరం అనేది, అది చేయడానికి కరెంట్ బాయ్స్ వచ్చింది. ఏం చూపించాలి గైస్ మీకు ఇప్పుడు నేను. గైస్ గ్రేవీ Samosa గ్రేవీ అయితే ఇలా తయారయ్యిందనమాట. I think బాగా కనిపించడం లేదనుకుంటా మీకు. గ్రేవీ అయితే తయారయ్యింది. ఫ్యాన్కి పెట్టిన ఫ్యాన్ కింద పెట్టినాము. తర్వాత Samosa చేయడానికి అమ్మ పిండిని ఇలా కలిపింది కదా, దాన్ని ఇలా లుండలుండలుగా చేసుకొని దీన్ని ఇలా అంటే సల్పాగా చూడండి నా చెయ్యి కనిపిస్తా ఉంది, అంత సల్పాగా అంత సల్పాగా రొట్టె మాది తిప్పుకొని లైట్గా రొట్టెలా వేడి చేయాలి. లైట్ అంటే చాలా లైట్. చూ మొన్న చేసుకున్నదనమాట, కొన్ని మిగిలితే చూపిస్తా ఉన్నాను. ఇంత లైట్గా సేకుకోవాలన్నమాట. అలా సేకుకొని గ్రేవీని దాని మీద పెట్టుకోవాలంటే దీన్ని కూడా ఇలా చేస్తారు. ఇవి గట్టి పడిపోయినాయి. ఇలా ఈ దీన్ని మధ్యలో పెట్టి దీన్ని ఇలా తిప్పి ఇలా అవుతుంది. దీన్ని మధ్యలో గ్రేవీ వేసి దీన్ని మూత, ఇది మొన్నది అందుకనేసి తునికిపోతుంది. ఫ్రెష్ కూడా మిమ్మల్ని చూపిస్తా, కానీ మరీ వీడియో చాలా లెంత్గా అయిపోతా ఉంది గాయస్. అన్ని కోసుంటే చూడండి గాయస్, ఇన్ని అయినాయి చూడండి గాయస్, ఇన్ని సమోసాలు అయితే ఉన్నాయి పంచిపెట్టేకి. ఎన్ని ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి. ఇంకా ఇవి అయినా అనమాట. దీన్ని డబ్బా డబ్బాలా కోసుకొని ఫ్రై చేసుకుంటే భలే ఉంటుంది. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక Samosa చేసి చూపిస్తాను చూడండి. అండ్ ఇది గమ్ము, మైదా నీళ్ళతో కలిపి చేసింది గమ్ము. ఇది గ్రేవీ అనమాట, కర్రీ. ఇంకా చూపిస్తాను చూడండి. బిస్మిల్లా అని చెప్పి ఒకటి తీసుకోండి. దీన్ని ఇలా దీన్ని ఇలా పెట్టేసి తర్వాత దీన్ని ఇక్కడ తీసుకురావాలన్నమాట. అంతే. ఇక్కడ దీన్ని ఇది ఓపెన్ అయి ఉంటుంది కదా, ఇది దీన్ని ఇట్లా ఇది తీసుకొని ఆ గమ్ము
గమ్ము గమ్ము కలిగింది.
పిండిని మైదా పిండిని ఇలా అతికించుకోవాలన్నమాట. అప్పుడు ఇలా ఇలా తయారవుతుంది. మీకు బాగా కనిపిస్తుందో లేదో, నాకు కెమెరా సరిగ్గా పెట్టే లేదు, సారీ గాయ్స్. మధ్యలో గ్రేవీ ఉంటుంది కదా, ఈ గ్రేవీ మధ్యలో వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత దీన్ని ముయ్య మూస్తారు కదా గాయస్, ఇది మూస్తారు కదా, ఇది ఇలా ఇలా అవుతుంది. ఇది బాగా కరెక్ట్గా మూసుకోవాలంటే ఇదే మైదా పిండి ఇలా అతికించాలన్నమాట. దీనికి కూడా ఇది గమ్ములా గాయస్, దీనికి గమ్ములా ఇలా అతికించాలన్నమాట. తర్వాత ఇలా తర్వాత ఇక్కడ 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 గ్యాప్ కనిపిస్తూ ఉంది కదా మీకు, అక్కడ కూడా ఈ మైదా పిండిది దూర్ చేస్తే పర్ఫెక్ట్గా ఇలా కూర్చుండిపోతుంది చూడండి, కూర్చుండిపోయింది చూడండి. ఇలా Samosa తయారు చేయొచ్చు గాయస్. ఎంత ఈజీనో నాకు చాలా ఈజీ. ఏమంటే మీకు చూపించాలంటే నాకు కెమెరా సరిగ్గా పెట్టేకి వీలే లేదనమాట ఇక్కడ, అందుకనేసి ఇలా చూపిస్తున్నాను. ఒకసారి నేను డీటెయిల్గా అంతా చూపిస్తాను గాయస్. ఇది డే ఇన్ my life కాబట్టి ఇలా చెప్తున్నా, ఊరికే అట్లా. ఇంకా ఇవి మా ఇంట్లోకి అలాగే మా బంధువులకి పంపేది ఉంది, వాటి కోసం ఇవన్నమాట. ఇవి మిగిలి ఉంటే వీడియో తీసుకుంటా ఉన్నాను. ఇవి చాలా చేసినాము, అన్నీ అయిపోయినాయి, మ్యాక్సిమం అన్నీ ఫినిష్ అయిపోయినాయి. స్నాక్స్లా కట్ చేసుకుని చేసుకునేవి చేసేసుకుందాం, సరేనా గాయస్? ఇలా అయినాయి. ఇంకా చాలా అయ్యుండే అన్నీ, ఇంకా రోజా టైం అయ్యి ఉంటే నీళ్ళ ఆయిల్లో హీట్ చేసి అందరికీ పంచేసినాం అనమాట. ఇవి కొన్ని ఎంత బాగా అయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ప్లస్ ఇంకా కొన్ని ఒకరికి పోతాయన్నమాట, ఒక ఫ్యామిలీకి అన్నీ పార్సల్ చేసేసి ఇస్తూ ఉన్నాం అందరికీ. అంటే నేను పోయి ఇవ్వడం లేదు, మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు పోయి ఇచ్చేసి వస్తూ ఉన్నారు అందరికీను.
హాయ్ గాయ్స్, ఇప్పుడే చేసిందంతా అందరికీ పనిచేసి సెహరీ టైం అయింటే మేము కూడా అదే సమోసాలు పెట్టుకొని కూర్చున్నామన్నమాట. నీళ్లు, సమోసాలు, సపోటాలు పెట్టుకొని కూర్చున్నాము. ఈరోజు సెహరీ దీనితో విడుచుతున్నాము. ఇంకా రాత్రి అయ్యింది. రాత్రి అన్నంకి ఇంకా రాత్రి అన్నము సెహరీకి మళ్ళీ పప్పు అన్నం చేసేసుకున్నాం అన్నమాట. ఇంకా మీకు మిగిలిన దా రొట్టెతో స్నాక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇవి మిగిలిన రొట్టె ఉంటుంది కదా, దాన్ని బాక్సులు బాక్సులా కట్ చేసుకొని సమోసాలు తీసేసిన ఆయిల్లోనే వేస్తున్నాను అనమాట ఫ్రై చేయడానికి. స్నాక్స్లా కుర్కురేల్లా భలే ఉన్నాయి గాయస్. ఇంట్లోనే చేసుకొని తినేదంటే ఇది ఒకటి అనేసి నాకు అనిపించింది. ఇదిగోండి గాయస్, వేయించి తీస్తే ఇలా వస్తాయి. ఎంత టేస్ట్ అయితే భలే ఉంటుంది. దీనిపైన సాల్ట్ కారం వేసుకొని తింటే బాగుంటుంది.